హాయ్ అండి, ఇవాళ మీకు కాలర్ నెక్ బ్లౌజు ఏ విధంగా కట్ చేయాలో ఈజీగా మీకు అర్థమయ్యే పద్ధతిలో చూపించబోతున్నానండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా నీట్గా అర్థమవుతుందండి, చాలా క్లియర్గా ఉంటుంది. వీడియో ఫుల్గా చూడండి, ఓకేనా?
కింద వైపు నుంచి ఒక రెండించులకి రెండించులు ఇటువైపు కూడా ఒక రెండు ఇంచులు ఉండేలాగా ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇలా గీసేసుకోవాలి. ఈ రెండించులు ఎక్స్ట్రా ఎందుకంటే మనకి వెనకాల ఈ నడుం పట్టి ఉంటుంది కదా, ఇది నేను దీంట్లోనే ఫోల్డ్ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా రెండించులు తీసుకున్న తర్వాత ఇప్పుడు వీపు పొడవు అనేది మనం తీసుకోవాలి. ఈ గీత దగ్గర నుంచి ఇక్కడ ఈ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడికి ఇలా పెట్టేసుకొని ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడికి ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. చూడండి, పద్నాలుగు ఇంచులకి ఒక్క పాయింట్ అనేది ఎక్స్ట్రా ఉంది. ఇంతే కొలత ఇటు సైడ్ కూడా పెట్టేసుకోవాలి. ఈ పద్నాలుగు ఇంచులకి ఒక్క పాయింట్ ఎక్స్ట్రా అనేది ఇక్కడ పెట్టేసుకొని ఈ రెండింటికి ఇలా స్ట్రైట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనం ఈ సైడ్ జాయింట్లు ఉంటాయి కదా, ఈ సైడ్ జాయింట్లు అవి ఇలా పట్ట పట్టేసుకొని నడుము లూజ్ అనేది ఈ చివరి నుంచి ఈ మధ్యలో ఫోల్డింగ్ ఉంది కదా, ఇది ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలండి. చూడండి, ఖర్చు అనేది ఇంతవరకు వచ్చింది కదా. మనకి వెనకాల ఈ డాట్స్ అనేవి రెండు కావాలి కాబట్టి ఇక్కడికన్నా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ కుట్ల దగ్గర కంటే కాస్త ఎక్కువకి మార్కింగ్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఇక్కడికి ఉంది కదా, ఇక్కడికి మార్క్ చేశాను నేను. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, పది ముప్పావు ఇంచులు ఉంది. ఇదే పది ముప్పావు ఇంచుల్ని పై వైపున కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇలా గీసుకోవాలి.
ఈ విధంగా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. మనకి కస్టమర్కి ఈ షోల్డర్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం షోల్డర్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఈ షోల్డర్ వచ్చేసి ఈవిడికి షోల్డరు పద్నాలుగున్నర ఇంచులు ఉందన్నమాట. ఈ పద్నాలుగున్నర ఇంచుల్లో ఇక్కడ మనం ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ పద్నాలుగున్నరలో సగానికి ఈ విధంగా టేప్ని ఈ పద్నాలుగున్నర ఇంచుల దగ్గరికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకున్నామంటే ఈ వచ్చిన ఈ సగాన్ని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఏడు పావు అయితే వచ్చింది కదా. ఈ ఏడు పావు ఇంచుల్ని ఇక్కడ పెట్టేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇంత మనకి షోల్డర్ ఎంత అయితే పెట్టుకుంటామో అంత మనకి చంక రౌండ్ తిరుగుతుంది కదా, ఇక్కడ కూడా సేమ్ పెట్టేసుకోవాలి. లేదు ఒక పావు ఇంచు తగ్గించుకొని పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను ఏడించులకి మార్క్ చేసుకుంటున్నాను. ఇదే ఏడించుల్ని ఇటు సైడ్ కూడా పెట్టేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక రౌండ్ తిరుగుతుంది కదా, ఇక్కడ వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఇలా మార్క్ చేసుకొని ఇలా రౌండ్గా షేప్ అయితే ఇలా ఇచ్చేయాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా షేప్ ఇచ్చేయాలి. బయట ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఈ షోల్డరు ఆర్మ్ రౌండ్ అనేది మార్కింగ్ మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చివరి నుంచి ఇక్కడికైతే మనం ఒక మూడించులు ఉండేలాగా చూడండి, మూడించులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇది బ్యాక్ నెక్ కాబట్టి వన్ ఇంచుకి ఇటు నుంచి ఈ హైట్ అనేది వన్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలాగా వన్ ఇంచుకి మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలాగా లైట్గా కరువు షేప్ అనేది ఈ విధంగా ఇచ్చేయాలి. అలాగే ఇక్కడ మనకి ఇటు సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా షోల్డర్ దగ్గర నుంచి కిందకి మార్క్ చేసుకోవాలి. కాలర్ నెక్లకు కానివ్వండి, అలాగే బోట్ నెక్లకు కానివ్వండి, ఇదే విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది కట్ చేసుకోవాలన్నమాట. ఇది మనం ఫ్రంట్ కూడా కట్ చేసిన తర్వాత చివర్లో కట్ చేద్దాం, రెండు ఒకేసారి. ఇది సేమ్ ఇంతేనండి. బ్యాక్ పార్ట్ అయితే ఇదే విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కాలర్ కాకుండా ఇక్కడ ఏమన్నా మీకు హోల్ ఏమన్నా కావాలి అనుకుంటే కూడా ఇక్కడ మీరు ఇలా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీకు ఎలాగా కావాలో అలాగా మార్క్ చేసుకోవచ్చు అనమాట. కాలర్ నెక్ పెట్టుకొని కూడా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకొని ఇక్కడ కాలర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే హోల్ ఏం పెట్టట్లేదు, నార్మల్గానే పెట్టేస్తున్నాను కాబట్టి మార్క్ చేసుకున్న విధంగానే కట్ చేసేస్తున్నాను. ఇది మనం చివర్లో కట్ చేద్దామండి ఈ కరువు అనేది. ఇప్పుడు కట్ చేసేసాం కదా. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది కట్ చేసేసి పక్కకు తీసేసుకుందాం. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కటింగ్ కోసం నార్మల్గా మనం ఏ విధంగా బ్లౌజ్కి ఇలాగ నాలుగు మడతల మీద కట్ చేస్తామో సేమ్ అదే విధంగా వేసేసుకోవాలండి. ఇలా నాలుగు మడతలు వేసేసుకొని ఇక్కడ మనకి చేతులకి హెమ్మింగ్ చేస్తాం కదా, దానికోసం ఇక్కడ నేను వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇది హెమ్మింగ్ కోసం అన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్నాక ఈ రెండింటిని ఇలా స్ట్రైట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ పొడవు ఇక్కడ మనం ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ ఈ జాయింట్ దగ్గర కన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఖర్చు కోసం. ఇక్కడ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఈ కుట్టు దగ్గర కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి కొంచెం ఇలా షేప్ అనేది హ్యాండ్కి ఇచ్చేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసి సేమ్ ఇదే విధంగా కట్ చేసేయాలి. ఈ సెంటర్ పాయింట్లో ఒక చిన్న కట్ పెట్టుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని మనం ఈ ఓపెన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మధ్యలో కట్టు అక్కడి నుంచి ఒక రెండు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా షేప్ అనేది కరువు, ఒక సైడు హ్యాండ్కి కరువు తీసుకోవాలి కదా, ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక చిన్న కట్ పెట్టుకుంటే మనకి ఇది కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కానీ మనకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందండి. హ్యాండ్ కటింగ్ కూడా కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో చూడండి. మిగిలిన క్లాత్లో ఈ విధంగా పెట్టుకేసుకొని హ్యాండ్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, దీన్ని తీసుకొని సేమ్ ఇది ఎలా ఉందో ఆ విధంగా మార్కింగ్ అయితే చేసేద్దాం. చుట్టూ కూడా సేమ్ ఇది ఈ రెండించులకి ఇలా పైకి మడతేసుకోవాలండి. మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ విధంగా పెట్టేసుకొని ఈ బ్యాక్ పార్ట్ అనేది పక్కకు తీసేద్దాం. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ హ్యాండ్ ఈ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, ఈ డాట్స్ పొడవు అనేది చూసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం వదిలేసి ఇలాగా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ అనేది ఎంత పొడవు ఉందో చూసుకొని ఈ విధంగా ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఇలా నెక్ కూడా చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి మనకి ఈ షోల్డర్ కుట్టుంటుంది కదా, అది ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ చివరి నుంచి పేస్తే మనకి షోల్డర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా రాదండి. కాబట్టి మనం కొంచెం వదిలేసి ఈ షోల్డర్ అనేది ఈ విధంగా పెట్టేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా నెక్ అనేది మనం డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలాగా హాఫ్ కాలర్ అండి, ఇది హాఫ్ కాలర్ జాకెట్. ఈ విధంగా కొంచెం ఇలా ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్, ఇక్కడ నుంచి ఇలా పై వైపుకి ఒక రెండున్నర ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఇటు సైడ్ కూడా రెండు, ఇటు సైడ్ రెండున్నర, ఇటు సైడ్ రెండు ఇంచులు ఇలాగా మార్కింగ్ చేసుకొని ఇటు నుంచి ఇలాగా కలిపేసుకోండి. కొంచెం ఇలా ఇక్కడికి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇదే విధంగా కట్ చేసుకోవాలి.
ఈ ఫ్రంట్ పార్ట్ చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్లో కొంచెం కొంచెం ఈ విధంగా కిందకి డ్రా చేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. మళ్ళీ అలానే కిందకి దిగకూడదు. ఇక్కడ నుంచి ఇలా రౌండ్ అనేది ఇలా లోపలికి తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్. అప్పుడు మనకి చంక దగ్గర పట్టేసినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. కంపల్సరీగా ఇది చేయాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని డాట్స్ కోసం ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని చూడండి, మూడున్నర ఇంచులు మనకి ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు ఈ చివరి నుంచి ఇలా మూడున్నర ఇంచులకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి రెండున్నర ఇంచుల దగ్గరికి ఇలాగ మార్కింగ్ చేసుకొని ఇక్కడ చిన్న టక్స్ అయితే ఈ విధంగా ఇచ్చేయాలి. ఇప్పుడు మనం డాట్స్ వేసేటప్పుడు ఇవి రెండు ఇలా పెట్టేసుకొని ఇలాగా డాట్స్ వేస్తాం అన్నమాట. ఇప్పుడు ఇందాక మనం ఈ క్రాస్ అనేది తీయాలి అని చెప్పాను కదా, ఇప్పుడు ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని షోల్డర్లు రెండు సమానంగా ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ షేప్ అనేది రెండింటికి ఒకే విధంగా ఇక్కడ నుంచి ఇలా ఇచ్చేయాలి. చూసారా, ఈ క్రాస్ అనేది తీస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇంత ఈజీగా మీరు కాలర్ నెక్ అనేది కట్ చేసుకోవచ్చు. చూడండి, ఫ్రంట్ సారీ బ్యాక్, అలాగే ఫ్రంట్ హ్యాండ్స్. ఇంకా షేప్ పట్టీలు అయితే నేను కుట్టేటప్పుడు స్టిచ్చింగ్లో చూపిస్తానండి, ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో. కాలర్ నెక్ అయితే ఎంత ఈజీగా మీరు కట్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇంత ఈజీగా కాలర్ నెక్ అనేది మీరు కూడా కట్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంత ఈజీగా కటింగ్ ఉంటుందో అంతే ఈజీగా స్టిచ్చింగ్ కూడా ఉంటుందండి. మనకి ఈ కటింగ్ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. మీకు కాలర్ నెక్ బ్లౌజ్ అనేది కుట్టడం అనేది ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అనేది తప్పకుండా పోస్ట్ చేస్తానండి, ఖచ్చితంగా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.